Hello friends, Koratala Shiva డైరెక్షన్లో man of masses young tiger NTR నటించిన దేవర మూవీ అయితే ఈరోజు రిలీజ్ అయింది భయ్య. రిలీజ్ అయ్యి మిక్స్డ్ టాక్ తెచ్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే సినిమా చూడొచ్చా వద్దా, ఓటీటీలో చూడాలా అనే సందిగ్ధంలో మీరుంటే భయ్య మీకోసమే వీడియో. మీరు మూవీ లవర్ కనుక అయితే ఖచ్చితంగా టికెట్ బుక్ చేసుకుని థియేటర్కి వెళ్ళి చూసేయండి భయ్య. సినిమా ఓవరాల్గా యావరేజ్ అయినప్పటికీ సినిమాలో మాత్రం ఫ్యాన్స్ని రంజింపచేసే, అలాగే మూవీ లవర్స్ కూడా నచ్చే అంశాలు ఈ దేవర మూవీలో చాలా ఉన్నాయి భయ్య. మరి దేవర మూవీలో అద్భుతంగా ఉన్న 12 సీన్ల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం భయ్య. వీటి కోసమైనా ఖచ్చితంగా థియేటర్కి అయితే వెళ్ళి ఈ దేవరాని ఒక్కసారైనా చూడాలి, అదనమాట మ్యాటర్. అదేమిటంటే NTR అండ్ సైఫ్ అలీ ఖాన్, దేవరా అండ్ భైరవ్ వీళ్ళ ఇంట్రోలు అయితే భయ్య ఫైట్స్తో మొదలవుతే అద్భుతంగా ఉంటాయి భయ్య. ఇక సైఫ్ అలీ ఖాన్ ఫస్ట్ టైం మనం వెండి తెరపైన చూస్తున్నాం. ఆది పురుషులో నటించాడు కానీ ఆర్టిఫిషియల్గా సీజీలో నటించాడు, ఇక్కడ నేచురల్గా నటించాడు. అతను సీనియర్ యాక్టర్ కాబట్టి అతని కొత్తదనం యాక్టింగ్తో చాలా అద్భుతంగా కనిపిస్తుంది మనకి. అతని ఎక్స్ప్రెషన్స్ కానీ అవన్నీ కూడా ఫస్ట్ ఫస్ట్ ఇంట్రోతోనే ఫైట్తో మొదలవుతుంది, చాలా సూపర్గా అనిపిస్తుంది భయ్య. ఇక యంగ్ టైగర్ NTR ఇంట్రో కూడా భయ్య టాప్ నాచ్ ఉంటుంది. సముద్రంలో ఎగిసి పడుతున్న అలల్లోంచి సొరచేపలా లెగిసి పైకి అయితే వస్తాడు. తర్వాత ఫైట్ ఉంటుంది, అద్భుతంగా NTR ఇంట్రో కూడా ఉంటుంది. మరి హీరో అండ్ విలన్ వీళ్ళ ఇంట్రోల కోసం ఖచ్చితంగా ఏ మూవీని అయితే ఒకసారి ట్రై చేయవచ్చు. ఇక సెకండ్ ప్లస్ పాయింట్ అంటే ఆయుధ పూజ సాంగ్ అనేది ఉంటుంది భయ్య. ఈ సాంగ్ కొరియోగ్రఫీ కానీ, సినిమాటోగ్రఫీ కానీ, పిక్చరైజేషన్ కానీ అన్నీ అద్భుతంగా అనిపిస్తాయి. ఎక్స్పెషల్లీ వీళ్ళు ఒక ట్రైబ్కి సంబంధించిన తెగ కాబట్టి ఆ ట్రైబ్కి సంబంధించిన ఆయుధాలు ఉంటాయి, అలాగే వాళ్ళ మేనరిజమ్స్ ఉంటాయి, వాళ్ళ అరుపులు, డప్పులు, చప్పుళ్ళు, వీటన్నిటితో కలిపి సాంగ్ అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. యంగ్ టైగర్ NTR డ్యాన్స్ కూడా కుమ్మ అవతలాడేశాడు కాబట్టి ఆ సాంగ్ కోసం కూడా ఈ మూవీకి అయితే వెళ్ళొచ్చు. ఇక థర్డ్ ప్లస్ పాయింట్ వచ్చేసి భయ్య, శ్రీకాంత్ చెల్లెలు ఉంటుంది. ఆవిడకి ఒక అంగవైకల్యం పెట్టాడు మన డైరెక్టర్. అయితే అంగవైకల్యం వల్ల ఎన్టీఆర్తో బాండింగ్ అనేది శ్రీకాంత్ సిస్టర్కి సిస్టర్ బాండింగ్ అనేది ఉంటుంది. మరి ఆమెకి పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఆ పెళ్లిలో యంగ్ టైగర్ NTR వెళ్ళి దేవరా వెళ్ళి స్టెప్స్ అయితే వేస్తాడు భయ్య. సింపుల్ స్టెప్సే, పెళ్ళికి సంబంధించిన ట్రైబ్ పెళ్ళికి సంబంధించిన స్టెప్స్. ఆ స్టెప్స్ చూసేటప్పుడు ఫ్యాన్స్కి అయితే పూనకలే, నార్మల్ ఆడియన్స్ కూడా చాలా అద్భుతంగా అనిపిస్తాయి ఆ లుక్స్ కానీ, NTR లుక్స్ కానీ, స్టెప్స్ కానీ. కాబట్టి వాటి కోసమైనా ఈ మూవీని ఒకసారి ట్రై చేయవచ్చు. ఇక నాలుగో ప్లస్ పాయింట్ వచ్చేసి షిప్లో స్మగ్లింగ్ ఫైట్ ఉంటుంది భయ్య. ఆ స్మగ్లింగ్ ఫైట్ కోసమైనా ఈ మూవీని చూడొచ్చు. ఇక హాలీవుడ్ లెవెల్లో టాప్ నాచ్ ఉంటుంది. ఇక రక్తం ఏర్లై పారుతుంది అనమాట. అసలు విలన్ ఫైట్ చేస్తూ ఉంటాడు, హీరో కూడా విలన్తో ఫైట్ చేయాలి, కానీ అక్కడ హీరో అడ్డుకుంటాడు, విలన్ ఫైట్ చేస్తాడు, వేరే వాళ్ళు చంపుతారు, కోస్ట్ గార్డ్ ఆఫీసర్స్ చంపుతారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఫైట్ అయితే. దానికోసం కూడా ఈ మూవీని ఒకసారి ట్రై చేయవచ్చు. ఇక ఐదవ ప్లస్ పాయింట్ వచ్చేసి ఇంటర్వెల్ ఫైట్ భయ్యా. మత్తులో ఉన్న NTR ఫైట్ చేస్తాడు. ఇక క్రూర మృగాల్లాగా వాళ్ళు బైర మనుషులు అయితే వచ్చేస్తారు. వాళ్ళని ఫైట్ చేసే విధానం, NTR యొక్క మాస్ అపీరెన్స్ అనేది ఇంటర్వెల్ ఫైట్లో చూడొచ్చు, టాప్ నాచ్ ఉంటుంది అనమాట. ఇక ఆరో ప్లస్ పాయింట్ వచ్చేసి Devara and Bhaira day and night కుస్తీ ఫైట్ ఉంటుంది భయ్య. నైట్ మొదలుపెట్టి తెల్లారే వరకు కుమ్ముకుంటూనే ఉంటారు. ఆ ఫైట్లో సైఫ్ అలీ ఖాన్ అండ్ NTR ఎక్స్ప్రెషన్స్ కానీ, బీజిఎం కానీ, సినిమాటోగ్రఫీ కానీ ఆ ఫైట్ అయితే మాత్రం టాప్ నాచ్ ఉంటుంది అనమాట. ఒక 10 నిమిషాల పైన ఉంటుంది, అసలు ఎక్కడ బోర్ కొడతాం. ఇక ఏడో ప్లస్ పాయింట్ వచ్చేసి భయ్య కుస్తీ పోటీలోనే, కానీ ఈసారి దేవరా కాకుండా వారా ఫైట్ చేస్తాడు. మరి ప్రత్యర్థులకు వారం మత్తు మందు పెట్టి తనదైన శైలిలో భయపడుతూనే కొడుతుంటే NTR పూనకాలు వచ్చేస్తాయి భయ్య. మరి ఈ ఫైట్ కోసం కూడా మూవీని అయితే ఒకసారి ట్రై చేయవచ్చు. ఇక ఎనిమిదో ప్లస్ పాయింట్ వచ్చేసి ఫారెస్ట్లో చేజింగ్ సీన్ ఒకటి ఉంటుంది భయ్య. భైరవ అండ్ భైరవ మనుషులు దేవరాని NTRని అయితే చేజ్ చేస్తారు. ఫైట్ అయితే ఉండదు కానీ చేజింగ్, ఆ చేజింగ్ అంతా కూడా నైట్ మోడ్లో ఆ ఫుల్ దట్టమైన అడవిలో ఆ చేజింగ్ సీక్వెన్స్ బీజిఎం అద్భుతంగా ఉంటుంది. ఇక టైగరు, చిరుతలు, అలాగే జంతువులు, క్రూర మృగాలన్నీ పరిగెడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట ఆ చేజింగ్. తొమ్మిదో ప్లస్ పాయింట్ వచ్చేసి చుట్టమల్లి సాంగ్. మరి ఈ సాంగ్ కోసం కూడా ఖచ్చితంగా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఈ సాంగ్లో జాహ్నవి కపూర్ అయితే పహలకోలా ఉంటుంది. మరి ఇదైతే బుల్లి తెర మీద చూడకూడదు ఈ సాంగ్ని, ఖచ్చితంగా వెండి తెర మీద చూడాలి. పిక్చరైజేషన్ కానీ జాహ్నవి పాప యొక్క అందాలు కానీ చాలా అద్భుతంగా ఉంటుంది, టాప్ నాచ్ ఉంటుంది అనమాట సాంగ్ అయితే. ఇక 10వ ప్లస్ పాయింట్ వచ్చేసి బీజిఎం. ఇక అనిరుద్ధ్ కోసం అయితే ఖచ్చితంగా ఒక్కసారి అయినా ఈ మూవీని ట్రై చేయవచ్చు భయ్య, ఎందుకంటే ఎక్కడ తగ్గకుండా అదరగొట్టేసాడు బీజిఎం, హాలీవుడ్ రేంజ్లో సూపర్ అనమాట. ఇక టాప్ నాచ్ అనే మాట కూడా తక్కువ, అంత అద్భుతంగా బీజిఎం అనేది ఉంది. కొంచెం అక్కడక్కడ నెగిటివ్స్ ఉన్నా సరే ఓవరాల్గా బీజిఎం అదరగొట్టేసాడు కాబట్టి బీజిఎం కోసమైనా ఒకసారి ట్రై చేయవచ్చు. ఇక 11వ ప్లస్ పాయింట్ వచ్చేసి క్లైమాక్స్ ఫైట్ భయ్య. ఇక సొరశాప మీద NTR వచ్చే ఫైటు, అలాగే ముసిగేసుకున్నది ఎవడు అనేది రివీల్ అయ్యేది కూడా చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఈ ఫైట్ కోసమైనా సరే ఒకసారి ట్రై చేయవచ్చు. ఇక 12వ ప్లస్ పాయింట్ వచ్చేసి సెకండ్ హాఫ్కి లీడిస్తూ దేవరాని చంపిన దేవరాని చూపిస్తారు. వీడెందుకు చంపేశాడు దేవరాని అనే ట్విస్ట్తో ఇక సినిమా అయితే ఎండ్ అవుతుంది. దేనికోసమైనా మూవీని అయితే ఒకసారి ట్రై చేయవచ్చు అనమాట. మరి మీరు కానీ మూవీ లవర్స్ అయితే భయ్ ఈ 12 ప్లస్ పాయింట్స్ మీకైతే ఖచ్చితంగా కనెక్ట్ అవుతాయి. మరి 3 గంటల్లో ఈ 12 ప్లస్ పాయింట్స్ గంటన్నర ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒకసారి అయితే ఈ మూవీని ట్రై చేయవచ్చు అనమాట. మరి ఈ మూవీని ఇప్పటికే మీరు చూస్తుంటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే చేయండి భయ్య. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మరింత మందికి రీచ్ అయ్యే విధంగా షేర్ చేయండి.